మనుషులందరినీ సృష్టించిన వాడు పరిశుద్ధమైన దేవుడే. దేవుడు మనుషులందరికీ తండ్రిగా తల్లిగా ఉన్నాడు. తల్లిలాగా తండ్రిలాగా ఆదరించేవాడు. తండ్రి మనస్సు, తల్లి ప్రేమ మనుషులందరి మీద చూపిస్తాడు. మనుషులకు మేలు కలిగించే విధంగా అనేక ప్రణాళికలను ఏర్పాటు చేసి మనిషి కొరకు అన్నీ సిద్ధం చేసి భూమిలో మనిషిని ఉంచాడు. మొట్టమొదటిగా మనిషిని సృష్టించలేదు, కానీ భూమి మీద సమస్తాన్ని సృష్టించిన తర్వాత అప్పుడు మనిషిని సృష్టించున్నాడు తన పోలిక చొప్పున. మనిషి కొరకు అన్ని చేశాడు. ఆ తర్వాత మనిషిని సృష్టించి అవన్నీ మనిషికి ఇచ్చాడు. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో గమనించవలసిన విషయం ఏంటంటే, రక్షించే దేవుణ్ణి, కాపాడే దేవుణ్ణి, పోషించే దేవుణ్ణి బాధ పెట్టొద్దు మనుషులు. చాలామంది ప్రజలు దేవునికి ఇష్టం లేని పనులు చేస్తూ దేవుణ్ణి బాధ పెడతా ఉన్నారు. ఆయన కన్నీళ్లు కార్చే విధంగా చేస్తూ ఉన్నారు. చూడండి, ఒక ఇంట్లో కుమారునికి తన తండ్రి తల్లి ఎన్నో చేస్తారు, ఎన్నో ఉపయోగకరమైన మేలుకరమైన పనులు చేసి సిద్ధం చేసి ఉంచుతారు. అయితే ఆ కుమారుడు లేక కుమార్తె చెప్పిన మాట వినకపోతే తల్లిదండ్రులు ఇద్దరు కూడా దుఃఖిస్తూ ఉంటారు. అలాగే పరిశుద్ధమైన దేవుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు మనుషులను చూసినప్పుడు ఆయన చాటున దుఃఖిస్తూ ఏడుస్తూ ఉన్నట్లుగా గ్రంథంలో రాయబడింది.